అందరికీ నమస్తే అండి. నేను మీ నరేష్. ఈరోజు మరొక కొత్త విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సహజంగా ఈ రోజు ఉన్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు కూడా వాస్తుకు సంబంధించినటువంటి విషయాల్లో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఈ వాస్తుకు సంబంధించినటువంటి విషయాలు మనము జాతక చక్రం ద్వారా ఎలా పరిశీలించవచ్చు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. జాతక చక్రంలో ఎలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు లేదా ఎలాంటి గ్రహాల ద్వారా ఈ వాస్తు దోషం అనేది ఏర్పడుతుంది, జాతక చక్రం ద్వారా వాస్తు దోషాన్ని ఎలా పరిశీలించవచ్చు, ఎలా తెలుసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుందాం. అలాగే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. కుండలిలో ఉన్నటువంటి వాస్తు దోషానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సహజంగా ఆకాశం నుండి వచ్చేటువంటి కాంతులు ఏవైతే ఉన్నాయో వ్యక్తుల యొక్క జీవితంలో ప్రభావాన్ని చూపిస్తాయని మనకు తెలుసు. వీటిని మనం జ్యోతిషులు అనుకుంటుంటాం. ఈ జ్యోతిషుల ద్వారా వచ్చేటువంటి ప్రభావం, ఈ జ్యోతిషుల ద్వారా వచ్చేటువంటి కాంతుల వల్ల వ్యక్తిగత జీవితంలో కావచ్చు లేదా భౌగోళిక అంశాల్లో కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి మార్పులు అనేటివి జరుగుతున్నాయి. ఈరోజు అది మనము గమనిస్తున్నాం కూడా. అలాగే వాస్తు దోషం కూడా ఈ జ్యోతిష్యుల నుండి వచ్చేటువంటి కాంతుల ద్వారా వాస్తు దోషం అనేది కూడా ఏర్పడుతుందనడానికి ఒక కారణంగా మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆకాశంలో ఉన్నటువంటి ఆకాశం నుండి వచ్చేటువంటి కాంతులు ఏవైతే ఉన్నాయో వ్యక్తి యొక్క గృహంలోని ద్వారం గుండా లోపలికి ప్రవేశించినప్పుడు ఆ కాంతుల ద్వారా ఆ వ్యక్తుల యొక్క జీవితంలో ప్రశాంతతను కోల్పో లేదా మానసిక అలజడి అనేది ఉండవచ్చు, లేదా సంతోషాన్ని కోల్పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ వ్యక్తి యొక్క ఇంటి గుమ్మం నుండి లోపలికి ప్రవేశించినప్పుడు అతడి యొక్క జీవితంలో ఎన్నో రకాల మానసిక ప్రశాంతతను కోల్పోయే విధంగా, ఆనందాన్ని కోల్పోయే విధంగా తయారు చేస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఇలాంటి ఇలాంటి నెగటివ్ ఎనర్జీని మనము మన యొక్క జాతక కుండలి ద్వారా ఎలా తెలుసుకో? ఆస్ట్రో vastu సూత్రాల ప్రకారం వ్యక్తిగత జాతక చక్రంలో rahu ketu వుల యొక్క అక్షం ఏదైతే ఉందో దాని ద్వారా ప్రసరించేటువంటి కాంతులు, ఆకాశం నుండి వచ్చేటువంటి కాంతులు ఏవైతే ఉన్నాయో అవి వ్యక్తి యొక్క జీవితంలో చాలా ప్రభావాన్ని చూపిస్తుంటాయి. ఇలాంటి కాంతులు సహజంగా కంటికి కనబడవు. ఇక్కడ ముఖ్యంగా ఒక అంశాన్ని కనుక గమనిస్తే rahu మరణించిన వ్యక్తులకు ప్రాతినిధ్యం వహిస్తాడు. ketu వు ఆధ్యాత్మికతకు ప్రాతినిధ్యం వహిస్తుంది. rahu యొక్క ఉనికి వ్యక్తిగత జీవితంలో అననుకూలతలను ప్రభావితం చేస్తుంది. దాని ద్వారా జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ప్రకంపనలు సృష్టించబడతాయి. అలాగే ketu వు సానుకూలతను తీసుకువస్తుంది. ఇళ్లలో ఆధ్యాత్మికతను పెంపొందించడానికి సహకరిస్తుంది. ketu వు ఉన్నత దైవాన్ని సూచిస్తాడు, ఆధ్యాత్మికతను సూచిస్తాడు. మన యొక్క జన్మ చార్ట్లో కనుక చూసినప్పుడు, రాశి కుండల్లో చూసినప్పుడు నాలుగవ ఇల్లు చతుర్థ భావం ఏదైతే ఉందో వ్యక్తి యొక్క సుఖజీవనాన్ని తెలియజేస్తుంది, తన ఇంటి గురించి తెలియజేస్తుంది. అలాగే నాలుగవ ఇంటి నుండి నాలుగవ భావం నుండి ఎనిమిదవ భావం, 12వ భావం ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తి యొక్క ఇంటికి సంబంధించినటువంటి పరిసరాలను, సమాజంలో తనకు ఎదురయ్యేటువంటి విషయాలను మరియు పర్యావరణాన్ని తెలియజేస్తుంది. rahu 4, 8, 12 భావాల్లో ఉన్నప్పుడు దోషంగా పరిగణించాలి. అది vastu దోషానికి మూల కారణంగా ఉంటుందని చెప్పుకోవాలి. దీని ద్వారా వ్యక్తి యొక్క జీవితంలో చాలా ప్రతికూల అంశాలు ఏర్పడతాయి. సప్తమ భావం, సప్తమ భావాన్ని చూస్తే చతుర్థ స్థానం నుండి చతుర్థ భావం సప్తమ భావం. ఇది వ్యక్తి యొక్క అనుబంధాలను, వ్యక్తికి ఉండేటువంటి సంబంధాల గురించి మనకు ఈ భావం తెలియజేస్తుంది. తన యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, సమాజంలో తనకు ఉండేటువంటి సంబంధాలు కావచ్చు, ఇతరులతో తనకున్నటువంటి సంబంధాలు కావచ్చు. ఇలాంటి విషయాలను సప్తమ భావం అనేది మనకు తెలియజేస్తుంది. కాబట్టి చతుర్థ భావం నుండి చతుర్థ భావం అయినటువంటి సప్తమ భావం ఏదైతుందో సప్తమ భావం పైన కూడా rahu యొక్క ప్రభావం అనేది కనబడుతుండడం గమనించవచ్చు. ఈ విషయంతో పాటుగా చతుర్థాంశాన్ని కూడా మనము గమనించాలి. చతుర్థాంశలో ఉన్నటువంటి గ్రహస్థితిని కూడా పరిశీలించాలి. ఎందుకంటే చతుర్థాంశ అనేది వ్యక్తి యొక్క సుఖ జీవనాన్ని గురించి, చతుర్థ భావానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం ఇక్కడ తెలుసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చతుర్థ భావాన్ని అంటే చతుర్థాంశాన్ని కూడా గమనించడం వలన ఇందులో ఉన్నటువంటి ప్రతికూలతలను మనము గమనించవచ్చు. ఇందులో గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా రాహుకేతులు ఎలాంటి స్థానాల్లో స్థితి పొందారు అనే దాన్ని బట్టి వ్యక్తి యొక్క జీవితంలో వాస్తు దోషం ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థాంశలో లగ్నము సప్తమ భావాన్ని పరిశీలించాలి. అంతేకాకుండా చతుర్థాంశలో నాలుగవ భావానికి సప్తమ స్థానమైనటువంటి దశమ భావాన్ని కూడా పరిశీలించడం వలన ఈ వాస్తు దోషం తన యొక్క జన్మ కుండలిలో ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చతుర్థాంశలో అంటే D4 chart ఏదైతే ఉందో దానిలో రాహుకేతువులు సహజంగా కేంద్ర స్థానాల్లో ఉండకపోవడం చాలా మంచిది. కేంద్ర స్థానాల్లో ఉండినట్టయితే ఖచ్చితంగా తమ యొక్క జీవితంలో వాస్తుకు సంబంధించినటువంటి దోషాలను కలగజేస్తుందని తెలుసుకోవచ్చు. జన్మ కుండలి ద్వారా వాస్తు దోషాన్ని ఎలా పరిశీలించవచ్చు అనే విషయం. ఈ అంశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ధన్యవాదములు.